గోవా ఆర్గానిక్స్ వారి skin care, hair care, wellness products కోసం ఏపీ, తెలంగాణలో డిస్ట్రిబ్యూటర్లు కావాలను. వివరాలకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.
వేసవి కాలంలో మీకిష్టమైన పండ్లు ఏంటి అని ఎవరిని అడిగినా అందులో మొదటగా వచ్చే పేరు పుచ్చ. ఎండలు మండుతున్న వేళ ప్రతి ఒక్కరూ చల్లదనం కోసం ఏదో ఒక చల్లని పదార్థం తినడమో తాగడమో చేస్తూ ఉంటారు. ఎక్కువ నీటి శాతం ఉన్న పండ్లను తినేందుకు చాలా వరకు ఇష్టపడుతూ ఉంటారు కూడా. ఎక్కువ నీటి శాతం ఉండేది పుచ్చకాయల్లోనే. పుచ్చకాయ తినడమో జ్యూస్ చేసుకొని తాగడమో చేస్తూ ఉంటారు. అయితే పుచ్చకాయలోని లోపటి గుజ్జు ఎంత ఎర్రగా ఉంటే అంత ఎక్కువ ఇష్టపడతారు చాలా మంది. సహజ సిద్ధమైన ఎరుపు ఉంటే ఓకే, కానీ కొంతమంది దుర్మార్గులు ఆర్టిఫిషియల్ గా రెడ్ కలర్ వచ్చేలా చేస్తున్నారు. అలా పుచ్చకాయలోకి రెడ్ కలర్ ఇంజెక్ట్ చేసే వీడియో ఒకటి ఇప్పుడు నెట్టింట్లో హల్చల్ చేస్తుంది. అదేంటో మీరు చూసేయండి. అక్కడ ఓ యువకుడు ఏదో కెమికల్లో నీళ్లు కలుపుతున్నాడు. ఆ నీళ్లు వెంటనే ఎరుపు రంగులోకి మారుతున్నాయి. ఆ రంగు నీళ్లు సిరంజి ద్వారా పుచ్చకాయలోకి ఇంజెక్ట్ చేస్తున్నాడు. దీంతో పుచ్చకాయ పక్వానికి రాకున్నా కట్ చేసి చూస్తే ఎరుపు రంగు గుజ్జు కనిపిస్తుంది. అయితే ఎరుపు రంగు ఉన్న రుచి లేకపోతే డౌట్ వస్తుందేమోనని రుచి రావడానికి కూడా మరో కెమికల్ కలుపుతున్నారు. ఇలా పలు రకాల రసాయనాలు కలుపుతున్న ముఠా ఒకటి పోలీసుల కంటపడింది. అరెస్ట్ చేసిన పోలీసులు ఇలా ఎవరూ మోసపోకూడదని కల్తీ పుచ్చ తయారు చేసే విధానాన్ని వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. అయితే ఆ వీడియో కాస్త ఇప్పుడు వైరల్ అయింది. ఇది చూసిన నెటిజన్లు రకరకాల కామెంట్లతో హోరెత్తిస్తున్నారు. కావేవి కల్తీకి అనర్హమని ఒకరంటే, తెల్లనివన్నీ పాలు కావు, ఎర్రనివన్నీ పుచ్చ కావు అని పెడుతున్నారు. అన్ని కల్తీ అవుతుంటే ఎలారా సామి బతికేది అని మరో నెటిజన్ కామెంట్ చేశాడు. మరి మీ కామెంట్ ఏంటో మీరు కూడా పోస్ట్ చేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.